అఘోరాలు తాంత్రిక సెక్స్ ఎలా చేస్తారు? భారతదేశంలో అఘోరాలు అనేవారు శివభక్తులుగా కట్టుబాట్లను నిరాకరించి విభిన్న సాధనలు అనుసరించే సాధులుగా ప్రసిద్ధి చెందారు. వీరి జీవనశైలి, ఆచారాలు, ప్రత్యేకమైన సాధన పద్ధతులు సాధారణ ప్రజలకు అంతుపట్టని మిస్టరీగా ఉంటాయి. అఘోరా సాంప్రదాయంలో తాంత్రిక శృంగారం ఒక ప్రత్యేకమైన సాధనగా భావించబడుతుంది. అయితే ఇది సామాన్యంగా అర్థం చేసుకునే శృంగారం కన్నా చాలా భిన్నంగా ఉంటుంది. అఘోరా సాంప్రదాయంలో శృంగారం ప్రాముఖ్యత విషయానికి వస్తే భారతీయ తాంత్రిక సాంప్రదాయాల్లో శృంగారం ఒక విశిష్టమైన సాధనగా భావించబడింది. శృంగారం కేవలం భౌతిక తృప్తికి సంబంధించినది కాదు, అది శక్తి సమతుల్యత, ఆధ్యాత్మిక చైతన్యం పెంపొందించుకోవడానికి ఉపయోగపడే సాధనంగా అఘోరాలు భావిస్తారు. తాంత్రిక సాధనలో శృంగారం మైథున విద్య అని పిలువబడుతుంది. ఇది శివశక్తి సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. తాంత్రిక శృంగారం అంటే ఏమిటి? తాంత్రిక సాంప్రదాయాల్లో శృంగారాన్ని శరీరానుభూతి మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక ఉత్కర్ష, శక్తి సమతుల్యత, చైతన్య వికాసం కోసం ఉపయోగిస్తారు. శివశక్తి సిద్ధాంత ప్రకారం శివుడు పురుషతత్వానికి ప్రతీకం, శక్తి స్త్రీతత్వానికి ప్రతీకం. ఈ రెండు శక్తుల కలయికతోనే విశ్వ సృష్టి కొనసాగుతుందని తాంత్రికులు నమ్ముతారు. అఘోర తాంత్రిక శృంగార సాధన ఎలా జరుగుతుంది? అఘోరా సాంప్రదాయంలో శృంగారం ఒక సాధన విధానం. గురు అనుమతి అంటే సాధన చేసే ముందు గురు అనుమతి తీసుకోవాలి. సరైన భాగస్వామిని ఎన్నుకోవడం ముఖ్యం. చక్రాల ప్రేరణ అంటే శరీరంలో చక్రాలను జాగృతం చేయడం ద్వారా శక్తిని పైకి లేపుతారు. ప్రత్యేకమైన మంత్రాలు ఉచ్చరించడంలో శరీరంలోని శక్తి ప్రసరణను నియంత్రించవచ్చు. కుండలిని శక్తి పైకి లేపడం అంటే శృంగారం ద్వారా కుండలిని శక్తిని మేలుకొనడం ముఖ్యమైన భాగం. సాధారణంగా మూలాధార చక్రం నుండి సహస్ర చక్రం వరకు శక్తిని ప్రసారింపజేస్తారు. ఇక మంత్రోచ్చరణ యంత్రాలు, తాంత్రిక విధానాలు అంటే కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను జపించడం ద్వారా శక్తిని నియంత్రిస్తారు. యంత్రాలను తాంత్రిక చిహ్నాలుగా ఉపయోగించి సాధన చేస్తారు. ఇక శరీరాన్ని నియంత్రించడం. సాధారణ శృంగారంలో శారీరక ఆనందం ప్రాముఖ్యం కలిగి ఉంటుంది. కానీ తాంత్రిక శృంగారంలో శరీరాన్ని పూర్తిగా నియంత్రించడం ముఖ్యం. శృంగారంలో కోరిక, భాగోద్వేగాలని అధిగమించి దైవిక శక్తిని పొందాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. ఇక అఘోర తాంత్రిక శృంగారం అంటే ముఖ్యమైన నియమాల విషయానికి వస్తే భౌతిక ఆనందానికి కాకుండా ఆధ్యాత్మిక శక్తికి ఉపయోగపడాలి. ఎటువంటి మోహం లేకుండా భాగస్వామిని సమానంగా చూడాలి. కుండలిని శక్తిని పైకి లేపడానికి ప్రత్యేక సాధనలు చేయాలి. గురువు సూచించిన నియమాలు తప్పక పాటించాలి. ఇక తాంత్రిక శృంగారం ద్వారా లభించే ప్రయోజనాలు: శారీరక శక్తిని పెంచుకోవచ్చు, ఆధ్యాత్మిక స్పష్టత పెరుగుతుంది, మనస్సును పూర్తిగా నియంత్రించగలుగుతారు, శివశక్తి సమతుల్యత ద్వారా మోక్ష మార్గాన్ని చేరుకోవచ్చు.
ఇక అఘోర తాంత్రిక శృంగారం అపోహాలు నిజాల విషయానికి వస్తే, అపోహ అంటే అఘోరులు భయంకరమైన తాంత్రిక పద్ధతిలో శృంగారం చేస్తారు. నిజమంటే అఘోర తాంత్రిక శృంగారం పూర్తిగా ఆధ్యాత్మికతకు సంబంధించిన సాధనే చెప్పాలి. ఇక అపోహ విషయానికి వస్తే అఘోర సాంప్రదాయంలో అనైతిక సంబంధాలు ఉంటాయి. నిజం విషయానికి వస్తే అఘోర సాంప్రదాయం కఠిన నియమాలను పాటిస్తూ శక్తి సాధన చేస్తుంది. ఇక తాంత్రిక శృంగారం అనేది బ్రహ్మచర్యంతో పాటే ఉన్న శక్తి నియంత్రణ పద్ధతి. తాంత్రిక శృంగార సాధనకు అనుసరించాల్సిన మార్గదర్శకాల విషయానికి వస్తే సరైన గురువు వద్ద శిక్షణ తీసుకోవాలి. తపస్సుతో శరీరాన్ని నియంత్రించుకోవాలి. భౌతిక కోరికలు లోబడకుండా కేవలం ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించేలా ఉపయోగించాలి. తాంత్రిక మంత్రాలను గౌరవంతో జపించాలి. తాంత్రిక శృంగార సాధనలో అనుసరించే ముఖ్యమైన మంత్రాలు: క్లీం మంత్రం, ఇది శక్తిని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఓం నమః శివాయ, శివశక్తి సమతుల్యత కోసం. హ్రీం మంత్రం కుండలిని శక్తిని మేల్కొలపడానికి. తాంత్రిక శృంగారం సాధన చేసే ప్రదేశాలు అంటే శ్మశానంలో తాంత్రిక శృంగారం చేయడం చాలా ప్రాచీన పద్ధతి. అఘోరులు సాధారణంగా పవిత్ర ప్రదేశాల్లో దీక్ష చేపడతారు. కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఇది రహస్యంగా అమలు చేయబడుతుంది. ఇక తాంత్రిక శృంగారం నేటి పరిస్థితి. ఇప్పుడు చాలామంది తాంత్రిక శృంగారాన్ని అసలు అర్థం చేసుకోకుండానే వ్యర్థంగా అభివర్ణిస్తున్నారు. కానీ అసలు విషయాన్ని అర్థం చేసుకుంటే ఇది కేవలం శృంగారం కోసం చేయబడే సాధన కాదు. ఇది అత్యున్నతమైన ఆధ్యాత్మిక సాధన. శక్తిని పూర్వ జన్ అంటే స్థాయిలో మేల్కొలడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఘోర తాంత్రిక శృంగారం అనేది సాధారణ శృంగారం కాదు. ఇది శివశక్తి తత్వానికి అనుగుణంగా శక్తిని నియంత్రించే సాధన. ఇది అత్యంత గోప్యమైన ఆధ్యాత్మిక గంభీరమైన సాధనగా పరిగణించబడుతుంది. ఈ పద్ధతిని అర్థం చేసుకుని కేవలం భౌతిక కోరికలు కాకుండా ఆధ్యాత్మిక పురోగతికి ఉపయోగించుకోవడమే అసలైన లక్ష్యం.